నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు baba pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super Ramadevi గారు, ఏంటి విశేషాలు? దూసుకెళ్తున్నట్టున్నారు.
ముద్రలు చెప్తున్నారు కదా మీరు, అన్నిటికీ సంబంధించి
మనము ముద్రలు చెప్తున్నాము, మనీ పవర్ చెప్పాము, న్యూమరాలజీ చెప్పాము. ఎంత టాలెంట్ రావడానికి అవును, అంటే ముద్రలు పెట్టినా కాబట్టి.
అన్నీ ఆల్ ఇన్ వన్. ఇంత టాలెంట్ ఎలా వచ్చింది మీకు? ముద్రలు పెట్టారా? ముద్రలకు అంత పవర్ ఉందన్నమాట.
అంటే ఏం లేదు, ఐడియా can change అన్నాడు. ఇలా పెట్టినప్పుడు ఒక కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అంటే ముద్రలు ఎక్కడ దొరికితే అక్కడ పెట్టమంటే ఆయన బాత్రూంలోకే పెట్టారు. అట కాకుండా ఎక్కడెక్కడ పెట్టద్దు, చాలా పవిత్రమైనవి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇప్పుడు నాకు కొందరు అడుగుతున్నారు ఫోన్ చేసి, సార్ నేను బాత్రూంలో ఎందుకు బాత్రూంలో పెడుతున్నావు, <laughs> నాకు అర్థం కాదు, బయట పెట్టచ్చుగా. మేము హాఫ్ అన్ అవర్ అక్కడ ఉంటున్నాం కదా, 45 నిమిషాలు చేయమన్నారు కదా, హాఫ్ అన్ అవర్ అక్కడే పెడుతున్నాం అంటే ఎందుకు పెట్టినా అంటే మోషన్ రావడానికి అంటున్నాను. ఇదేదో బాగాలేదు, ముద్రలు అక్కడ చేయకూడదు, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కదా అక్కడ, తొందరగా మనకి ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే
దయచేసి బాత్రూంలో మాత్రం పెట్టకండి. మరి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇవే క్వశ్చన్లు ఉన్నాయి మాకు.
ఓకే.
బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చా?
ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న బిజీ లైఫ్కి అందరికీ కూడా షార్ట్ టెంపర్, ఇరిటేషన్ ఇలాంటివి బాగా ఎక్కువైపోతున్నాయి.
దాన్నే బీపీ అంటారుగా.
ప్రశాంతత, బీపీ, ప్రశాంతత ఇలాంటివి అసలు లేవు ఎవరికి, ఏ మనుషులకే లేవు. బీపీలు ఎక్కువైపోతున్నాయి, కోపం ఎక్కువైపోతుంది. ఇవన్నీ తగ్గాలంటే ఏదైనా మంచి ముద్ర చెప్తారా?
మీకు వస్తుందా బీపీ?
వస్తుంది అప్పుడప్పుడు.
అప్పుడు వస్తుందా? అయితే అప్పుడు వచ్చినప్పుడు నీకు నవ్వు ఉండదు. అప్పుడు నవ్వు ఉంటే బీపీ ఉండదు.
అవును.
చూసారా, నవ్వే అందుకోసం నవ్వుతూ బ్రతకరా తమ్ముడు అని అంటారు, నవ్వుతూ పని చేయాలంటారు కదా. సో అందుకోసం జీవితంలో కనీసం రోజులో ఉదయం నుంచి సాయంత్రం 5 సాయంత్రం వరకు కానీ ఎప్పుడైనా సరే కనీసం 5 నుంచి 6 నిమిషాలు నవ్వే ప్రయత్నం చేయాలి. లేకపోతే నీకు బీపీలు ఉంటే ఇంకా హ్యాపీ ఎక్కడిది? సో అందుకోసం నవ్వు అన్ని రకాల జబ్బులకు కూడా ఒక ఫుల్ స్టాప్, ఓకేనా? నవ్వుకు అంత దివ్య ఔషధం, దాన్ని లాఫింగ్ థెరపీ అంటారు. లాఫింగ్ థెరపీ అంటారు.
థెరపీ.
దానికి కూడా ముద్ర ఉన్నది, దానికి కూడా ముద్ర ఉన్నది, దీనికి కూడా లాఫింగ్ థెరపీ కూడా ఉన్నది.
ఓకే, ముద్ర
ఈ వీడియో బంపర్ అసలు ఆఫర్ అనమాట, రెండు
ఆఫరా? డబుల్ డబుల్ ఆఫర్, డబుల్ ధమాకా.
డబల్ ధమాకా. ఎందుకంటే బీపీకి బీపీ ముద్ర పెడితే మీకు బీపీ ఒక అంటే మీరు ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఫ్రీ మీకే.
ఒక ముద్రకి థెరపీ ఫ్రీ.
సో దీనికి ఏంటంటే మనం హ్యాపీగా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ఒక ముద్ర చేయాలి. గురు ప్రార్థన చేసుకొని ముద్ర చేసేద్దాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome, happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. ఇది స్పెషల్ ఇది. ఇక్కడ ఏంటంటే మనకు కోపం ఎందుకు వస్తుందంటే మన అమ్మ నాన్న ఏమంటారు, అరే భూదేవికున్నంత ఓపిక ఉండాలరా నాయన, బంగారు కొండ రత్నాల దండ అని మా అమ్మ చెప్పింది.
బీపీ.
నాకు లేదనుకోండి, కానీ కొంచెమన్నా దాంట్లో 1% ఉంది కాబట్టి గీడి దాకా వచ్చిన. నాకు కూడా ఫుల్ కోపం ఉంటుండే, అందుకోసం తన కోపమే తన శత్రువు అన్నారు కదా, అందుకోసమే చాలా ప్రాబ్లం అయితే. ఇంకో విషయం కూడా నేను తెలుసుకున్నాను, బీపీ ఎవరికైతే ఉంటుందో బాగా వాళ్ళకి డబ్బులు రావండి. First point.
అవునా?
బీపీ బాగా కోపం, బీపీ అంటే ఏంటిది? కోపమే కదా. కోపం నుంచే బీపీ రేజ్ అవుతుంది కదా, వాళ్ళకి డబ్బులు రావండి.
కోపమే.
ఒకవేళ కోటీశ్వర్లు అయినా కానీ మీకు బీపీలు కోపాలు ఉన్నాయనుకోండి, కోపము బీపీ రెండు అక్క చెల్లెళ్ళు బాగా గుర్తుంచుకో. కోపం వచ్చినప్పుడు మీ బీపీ చెకప్ చేసుకోండి, కోపం అయిపోయి నవ్వుతున్నప్పుడు మీ బీపీ చెకప్ చేసుకోండి, తేడా ఉంటుంది.
అవునవును.
కోపము మరియు బీపీ అక్క చెల్లెళ్ళు. నిన్ను వీడని నీడను నేనే, టైం మ్యూజిక్ వేసుకో అట్లుంటుంది అన్నమాట. సో అట్లా ఉంటాయి కాబట్టి నేనే ప్రత్యక్ష సాక్షిని. నాకు 2015 ముందు విశ్వామిత్రులాగా బాగా పుస్సుమంటూ ఉంటుంది, అందుకోసమే అకౌంట్లో రూపాయి కూడా లేకపోతుండే. ఇప్పుడు తుస్సుమన్నది కోపము, హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని ఎప్పుడు నవ్వుతున్నాడు కదా, అమ్మ బాబాయ్ దీన్ని నేను అంత సీక్రెట్ మరి. మరి అందుకోసమే కోపాన్ని తగ్గించుకొని,
నవ్వు కూడా డబ్బులు తెచ్చి పెడుతుందా?
అందుకోసమే నవ్వుతూ ఉంటే, ఇప్పుడు నవ్వుతూ ఉన్న ఇంట్లో ఆ ఇల్లాలు కానీ ఆ స్త్రీమూర్తి కానీ అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే. అవును.
అసలు నువ్వు ఈయన ఆఫీస్ నుంచి రాగానే మహాకాళ్ళ కుదురుతా ఇంకెట్లుంటుంది పరిస్థితి. అందుకని బీపీలు తగ్గాలి. సో అలా తగ్గాలంటే ఏంటంటే ఫస్ట్ ముద్ర. ముద్ర ఏంటిదంటే పృథ్వీ ముద్ర.
ముద్ర.
చూడండి ఎలా ఉన్నాయి ఒక్కొక్క కాంబినేషను. పృథ్వీ అంత ఓపిక ఉండాలంటే పృథ్వీ ముద్ర పెట్టమన్నాడు ఇక్కడ, అంతే. ఎలా పృథ్వీ ముద్ర అంటే ఉంగరపు వేలు. ఇంతకు ముందేమో ఈ సూర్యముద్ర, ఇది ఆ ముద్ర వేరు, అది షుగర్ వ్యాధికి అధిక బరువుకి, ఇదేమో బీపీకి.
ఓకే.
బీపీ ఒకటే కాదయ్యో, దీంతో ఎన్ని అసలు ఒక్కొక్క ముద్ర పెడితే 38 ప్లస్ 37 రకాల రోగాలు తగ్గుతాయి ఒక్కొక్క ముద్రకి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా. సో మీరు ఇక్కడ ఇట్లా ఇట్లా పెట్టారనుకోండి, ఇది బీపీ తగ్గించడమే కాదు, మీ జీవితంలో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా, మీ జీవితంలో విటమిన్ల ప్రాబ్లం ఉన్నా, మీ జీవితంలో హార్మోన్ల ప్రాబ్లం ఉన్నా, అరే రే ఒక్క మాట ఏంటి, భూమి నుంచి ఏమేమి వస్తాయో అన్ని లాభాలే నీకు. ఇక భూమిలో ఏమొస్తాయి అన్నీ వస్తాయి కదా. భూమి నుంచి బంగారం వస్తుంది, భూమి నుంచి పెట్రోల్ వస్తుంది, భూమి నుంచి మీ తినే ఫుడ్ ఏదైనా, ఇప్పుడు మనం తినే ఫుడ్ అంతా భూమి నుంచే కదా.
అవును.
సో అందుకోసం ఈ పృథ్వీ ముద్ర పెట్టడం వల్ల నీకు లైఫ్లో బీపీలు తగ్గడమే కాదు, నువ్వు ఎప్పటికీ హ్యాపీగా ఉంటావు. అందుకో దీని పేరు బీపీ ముద్ర కాదు, హ్యాపీ ముద్ర.
ఓకే.
ఏంటిది ఇది?
హ్యాపీ ముద్ర.
హ్యాపీ ముద్ర. హ్యాపీగా పెట్టుకో, ఫీజు లేదు, ఫ్రీ పెట్టుకో, గాలి తీసుకో, ఊపిరితిత్తు నింపు, పొట్ట కాదు ఎప్పటి పొట్ట నింపుతావు ఏంది?
ఓకే.
నీళ్ళకే, ఫుడ్ అనలే, కేఎఫ్సి అనలనే, అన్ని అనలనే, జర ఆపు జర నింపేది. ఇప్పుడు మరి మీరంతా నేను వెటకారం కాదు, నిజాలు మాట్లాడుతున్నా, నిప్పులాంటి నిజాలు మాట్లాడుతున్నా. నింపుడే నింపుడు, నింపుడే నింపుడు, అడ్డంగా నేను నువ్వు అందరం పెరిగిపోతున్నాము. తగ్గించు, తగ్గించు నాన్న.
బీపీ ఎందుకు పెరుగుతుంది అంటే అధిక బరువు వల్ల కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము, ఒకటే ఫ్లోర్ ఉంది, ఒకటే అంతస్తు బిల్డింగ్ ఉంది. అది 1 HP motor అయితే మంచిగా 1 HP 10 HP ఒక ఫ్లోర్కి ఆ నీళ్ళు మంచిగా పోయగలుగుతుంది. అదే మోటారు 10 అంతస్తుల బిల్డింగ్ మీదకి నీళ్ళు పోయమంటే పోతుందా? దాన్ని మనం వెళ్ళిపోతుంది. గట్లనే గుండు ఉంటుంది. బీపీ ఎందుకు పెరుగుతుంది? నీవు 52 కిలోల్లో ఉన్న నేనే అనుకోండి, 52 కిలోల ఉన్న నేను 62 కిలోలు అయినా 10 కిలోల బరువు పెరిగేసరికి ఒక కిలోకు 3600 కిలోమీటర్ల రక్తనాళాలు పెరుగుతాయి మన శరీరంలో. మీకు తెలుసా? అవన్నీ తెలియదు. ఇక పంపింగ్ కొట్టడానికి గుండె పీక్ అయిపోతుంది, అప్పుడు బీపీ రేజ్ అవుతుంది. ఇది లెక్క అనాటమీలా. సో అందుకోసమే 1 కేజీ బరువు పెరిగిందంటేనే ప్రమాదం. ఇప్పుడు నేను 10 కేజీల బరువు పెరిగినా, అందుకోసమే నాకు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. హాస్పిటల్లో పోయినా 15 లక్షలు కట్టినాం. అట్లా మీరు కట్టద్దనే ఈ విషయం చెప్తున్నా, అది జోక్ చేసినట్టు చెప్తున్నా అనుకున్నావా? అందుకోసం బీపీకి ముద్ర పెట్టు. తులసి రసం అని ఉంటుంది, మేము మళ్ళీ ఆయుర్వేదిక్ ఎపిసోడ్లు చేసినప్పుడు అవి చెప్తా. తులసి రసం వాడండి, అన్ని 400 రకాల సర్వరోగ నివారణ ఉంటుంది. ఈ ముద్ర పెట్టు, ఈ ముద్ర పెట్టి అనులోమ విలోమ ప్రాణాయామం చేయాలి. ఎక్కువ ఏం చేయకు, ఇదే అమ్మలాంటి ప్రాణాయామ, అమృతం లాంటి ప్రాణాయామ, అనులోమ విలోమ ప్రాణాయామ. ఈ నిమిషానికి 6, నిమిషానికి 6 అవుతుంది, 10 నిమిషాలకి 60 అవుతుంది, 20 నిమిషాలకి 120 అవుతుంది, 40 నిమిషాలకి 240 అవుతుంది. 250 చెయ్యు, నీకు ఎలాంటి రోగం ఉన్నా పటాపంచలు గ్యారంటీ. నేను చెప్తున్నా గ్యారంటీ, చేయకపోతే నాకేం తెలియదు. 250 వేసి నిరోగి అని మనకు పతాంజలి యోగా శాస్త్రంలోనే ఉంది. అర్థమైందా? సో ఈ విధంగా మీరు హ్యాపీగా జీవించాలంటే హ్యాపీ ముద్ర పెట్టు, పృథ్వీ ముద్ర, ఓకేనా?
హ్యాపీ ముద్ర. Okay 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 okay
ఇదే బీపీ ముద్ర, పృథ్వీ Mudra పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉన్నారంటే ఐశ్వర్యంగా ఉన్నట్టే, ఆనందంగా ఉన్నట్టే, సులభంగా, వేగంగా, ఆనందంగా, అన్ని రకాలుగా మంచిగా ఉన్నాం. ఓకేనా?
okay right.
So golden time start అయిపోయింది. వావ్ అను.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ numerology క్లాసెస్ 10 గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay ఓకే
ప్రతి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి.
ఓకే
ఓకేనా? అలానే 10వ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి కీరో is the hero అన్నట్టు కీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా 10వ తారీఖు నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
okay okay
అంటే అవి కూడా 10 అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక 5-6 గంటలు ఎక్కువ చేస్తాం.
ఓకే.
అలా ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి.
యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఈ స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెట్టి 1 month certificate కోర్సులు అవి foreign వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
Okay okay okay. Money power master classes?
money power master class ప్రతి నెల 19వ తారీఖు ఉంటాయి.
Okay
money power master classes అది, Not regular classes కావాలి.
okay. Money power master classes.
Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు, వాళ్ళు కూడా అలా Subject నేర్పిస్తాం అనమాట.
Okay.
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే మనీ పవర్ చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక 5 days 6 days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కోసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక 2 months 3 monthsలో మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా.
Okay okay.
ఓకేనా? ఇంకా మీకు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో 8096413456 8096413456కి మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేయండి.
Okay.
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
Okay ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తామండి, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే. ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి.
ఓకే.
ఓకేనా? అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ 10 సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకేం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
Okay
కాబట్టి ఈ ముందే మేము note this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
okay okay okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి. ఓకేనా? Thank you.